హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మాఘమాసంలో శుక్లపక్షంలోని ఏడవ రోజు సప్తమి తిథి. ఆ రోజు రథసప్తమిగా మనము జరుపుకుంటాము. రథసప్తమి రోజు ముఖ్యంగా సూర్య భగవానుడికి పూజని మనము చేసుకుంటాము. పూజా విధానము ఏ విధంగా చెయ్యాలి, ముఖ్యంగా ఆ రోజు ఎలాంటి దీపారాధన చెయ్యాలి, ఆరోగ్యం కోసము అన్ని విధాలుగా, అలాగే చిక్కుడు కాయలతో రథము, ఇంటి ముందు ఎలాంటి ముగ్గు వేసుకోవాలి, ఇలా పూజ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ అందరితో ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రథసప్తమి పూజా విధానము ఒక్కొక్కటిగా చూద్దాము. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానమంతా కూడా చేసుకుని ఇంటి ముందు అందంగా గడపకి పసుపు కుంకాలతో అలంకరణ చేసుకుని ఒక చక్రంతో ఉండే రథం అయితే వేసుకోవాలి. ఇది నాకు తెలియక ఇది వరకు నేను రెండు చక్రాలతో రథం ముగ్గైతే వేసేదాన్ని. తెలిసిన తర్వాత ఇలా ఒక చక్రంతో రథం అయితే వేసుకుంటున్నాను. మనము పూజ ఎక్కడ చెయ్యాలి, సూర్యకిరణాలు వచ్చే ఎక్కడైనా బాల్కనీలో కానీ మన ఇంట్లో ఏ ప్లేస్ వీలుగా ఉంటుందో అక్కడ చక్కగా అక్కడంతా కూడా శుభ్రం చేసుకుని ఎర్రమట్టి, జేగూరు లేదంటే పసుపుతో అలికి ఇలా బియ్యం పిండితో రథం ముగ్గు వేసుకుని మనము అక్కడ కూడా చక్కగా పూజని చేసుకోవచ్చు. పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. కానీ ఎక్కువగా బయట అంటే బాల్కనీలో సూర్యకిరణాలు పడే ఆ చోట ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ రోజు ముందుగా ఇంట్లో పాలు పొంగించుకుంటే చాలా మంచిదండి. మనకి విలేజెస్లో చక్కగా మట్టి పొయ్యి పైన పాలు పొంగిస్తారు. అసలు దాంట్లో ఉన్న కళ దేనికి రాదు. అసలు ఆ హ్యాపీనెస్ మనం దేంట్లోనూ కంపేర్ చేసుకోలేము. కానీ ఇంకా ప్రజెంట్ ఉన్న మన జనరేషన్ డే టు డే లైఫ్లో ఇవన్నీ కుదరట్లేదు కాబట్టి ఆవు పిడకలు పూజా స్టోర్స్లో అవైలబుల్లో ఉంటాయి. ఎక్కడైనా కూడా చక్కగా ఆవు పిడకలకి పసుపు కుంకాలని అలంకరణ చేసి ఇలా పొయ్యి పైన ఆవు పిడకల్ని పెట్టుకుని మట్టి పాత్ర, ఇత్తడి లేదంటే స్టీల్ మన దగ్గర ఏది వీలుంటే పూజకి సపరేట్గా పెట్టుకుంటాం కదా, ఆ పాత్రలో ఇలా పాలు చక్కగా పొంగించుకోవాలి. పాలు పొంగే సమయంలో కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకుని ప్రతి ఒక్కరి చేత్తో మూడు సార్లు పాయసం కోసము బియ్యము, పెసరపప్పు ముందుగానే నానబెట్టుకోవాలి. అలా కుటుంబ సభ్యులందరితోనూ మనము ఆ పాలల్లో వేయిస్తే చాలా మంచిది అని అంటారు. ముఖ్యంగా రథసప్తమి రోజు చిక్కుడు కాయలతో రథం అయితే చేసుకోవాలి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్ టూ ఇయర్స్ బ్యాక్ అలాగే వన్ ఇయర్ బ్యాక్ రథసప్తమి రోజు ఏ విధంగా చేసుకున్నానో మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. ఆ వీడియోస్ ఎవరైనా చూడాలి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. నేను ఎక్కువగా ఇలా టూత్ పిక్స్ అలాగే ఈ చిక్కుడుకాయలను తీసుకుని ఇలా సింపుల్గా రథం అయితే చేసుకుంటాము. అమ్మమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇలా రథం చేసుకుని చక్కగా రథంని ఫస్ట్ కుంకాలతో అలంకరించుకుని మధ్యలో ఒక చిన్న ఆకు పెట్టుకుని ఆకులో పాయసం పెట్టి ఒక మూల ఒక చిన్న దారం కట్టి రథము లాగే అంటే రథం కదిలినట్టుగా మనము మూడు సార్లు అలా లాగాలి అని అంటారు. ప్రతి సంవత్సరము అదే విధంగా చేసుకుంటాము. చిక్కుడాకు దొరికితే చిక్కుడాకుని మధ్యలో పెట్టి దానిపైన పాయసం పెట్టుకోవాలి. ఒకవేళ చిక్కుడు ఆకు దొరకలేదనుకోండి, నేనైతే తమలపాకునే పెట్టుకుంటాను. ఇంకా మన దగ్గర ఏది వీలుంటే దాన్ని మనం పెట్టుకుంటాము, అంతే కదా. ఇలా సింపుల్గా రథం తయారు చేసుకుని ముందుగా సిద్ధం చేసుకోవాలి. మనము ఇలా సపరేట్గా పూజ చేసేటప్పుడు ముందుగా ఇంట్లో నిత్య దీపారాధన, నిత్య పూజ చేసుకున్న తర్వాతే ఇక్కడ మనం పూజ మొదలు పెట్టాలి. అలాగే తులసమ్మ దగ్గర కూడా చక్కగా దీపారాధన వెలిగించుకోవాలి. రథసప్తమి రోజు నదీ స్నానం కూడా చాలా మంచిది అని అంటారు. నదీ స్నానం చేయటం వల్ల హెల్త్ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, ఆరోగ్యంగా ఉంటాము అని ఎక్కువగా చెబుతూ ఉంటారు. వీలైన వాళ్ళు నదీ స్నానం చాలామంది చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ నమ్మకం కారణంగా రథసప్తమిని ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. రథసప్తమి రోజు ముఖ్యంగా ఏడు దీపాలని వెలిగిస్తే చాలా మంచిది అని అంటారు. అలాగే గోధుమలతో దీపం. గోధుమలతో దీపం ఎలా చేయాలి? మనము పూజ ఎక్కడ చెయ్యాలి అనుకుంటామో అక్కడ చక్కగా ఇలా ఒక రథం ముగ్గు వేసుకుని జిల్లేడు ఏడు ఆకులని ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఆకుల పైన గోధుమలు, ఆ గోధుమల పైన మట్టి ప్రమిదలో నెయ్యి లేదంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయొచ్చు. ఇలా చుట్టూత ఏడు ఒత్తులు ఈ విధంగా వెలిగించుకుంటే చాలా మంచిది.
ఈ దీపారాధన ఎక్కువగా రథసప్తమి రోజు చేస్తూ ఉంటారు. ఇలా దీపారాధన చేసుకుని చిక్కుడు కాయలతో రథం మనము తయారు చేసుకుని పెట్టుకుని ఉంటాం కదా, ఆ రథంని కూడా ఇలా జిల్లేడు ఆకుల పైన పెట్టుకుని మధ్యలో ఒక చిక్కుడు ఆకులో కొద్దిగా పాయసం కూడా పెట్టుకోవాలి. అలాగే ముందుగానే మనము సిద్ధం చేసుకున్న నైవేద్యము అన్నం పాయసము ఇలా ఏడు చిక్కుడు ఆకులలో ఈ విధంగా మనము నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. సూర్య భగవానుడికి సంబంధించిన శ్లోకాలు అలాగే అష్టోత్తరాలు చదువుకుంటూ ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచిది అని అంటారు. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజ మొదలు పెడతాము. ముందుగా మనము ఖచ్చితంగా పసుపుతో చేసిన గణపతిని పెట్టుకుని ఎరుపు రంగు అక్షింతలతో గణపతికి పూజ చేసుకోవాలి. బెల్లము నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇది నేను ముందుగా చెప్పుండాలి, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మర్చిపోయాను. అలాగే తాంబూలము, కొబ్బరికాయ అన్నీ కూడా ఇలా మనము చక్కగా స్వామివారికి సమర్పించుకోవాలి. రథసప్తమి పూజ ఏ విధంగా చెయ్యాలి, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ అందరితో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ హెల్ప్ అయింది అనుకుంటూ, మీకు నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ముందుగానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సూర్య భగవానుడి ఆ కిరణాలు, ఆ బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.